ఈ రోజు లేచి నా మొహం నేనే చూసుకొని ఉంటానండి. అందుకే మా వారితో తిట్లు తినక తప్పలేదనమాట. అయితే నా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చి శారీ ఇచ్చారు. అయితే వర్క్ వేయమని చెప్పారనమాట. ఈ బ్లౌజ్కి వర్క్ వేసి స్టిచ్ చేయమన్నారు. ఈ ఆల్రెడీ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్కి డిజైన్ అనేది వచ్చేసింది, వర్క్ వేస్తే అంత లుక్ అనిపించదండి అని చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చి ఆ బ్లౌజ్ మీద వర్క్ అయితే వేయమన్నారు. వాళ్ళు ఒక డిజైన్ చూపించి ఈ డిజైన్కి ఎంత కాస్ట్ తీసుకుంటారు అని అడిగారనమాట. ఆ టైంలో నేను నా మైండ్ పనిచేస్తుందో లేదో తెలియదు కానీ వాళ్ళకి డిజైన్ కాస్ట్ అయితే చాలా తక్కువ చెప్పాను. నేను చెప్పిందే తక్కువరా బాబు అనుకుంటే మళ్ళీ అందులోనే వాళ్ళు 100 తగ్గించక్క, 50 తగ్గించక్క అని బేరాలు ఆడడం స్టార్ట్ చేశారండి. తర్వాత మా వారు ఇంట్లో ఉన్నారని చెప్పి ఈ డిజైన్ వేయమని అప్పచెప్పాను అనమాట. అయితే మా వారు ఎంత కాస్ట్ చెప్పామని అడిగారు. నేను వాళ్ళకి చెప్పిందే మా వారికి చెప్పాను అనమాట. అయితే మా వారు ఇంకా తిట్లు తిట్టడం స్టార్ట్ చేశారు. అసలు మైండ్ పని చేస్తుందా, ఏం చేస్తున్నావో తెలుస్తుందా, ఇంత కష్టపడి అంత రేటు తీసుకుంటావా, ఫ్రీగా కుట్టించే ఇంకెందుకు అని చెప్పి తిట్టారనమాట. ఇంకా నిజంగానే నాకే అనిపించింది, డిజైన్ వేయడానికి ఒక రోజంతా పట్టిందండి, కానీ నేను అంత తక్కువ ఎలా చెప్పానా అనిపించింది అనమాట. ఆ టైంలో నా మైండ్ పనిచేసిందో లేదో నాకే డౌట్ వచ్చింది. ఇంకా తిట్టడంలో తప్పు లేదనిపించింది. నేను వాళ్ళకి చెప్పిన రేటు తెలిస్తే మీరు కూడా నన్ను తిడతారు, అందుకే ఇప్పుడు చెప్పట్లా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతకీ నేను వాళ్ళకి ఎంత రేటు చెప్పుంటాను అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తే గనక కామెంట్ చేయండి. అసలు దీని ప్రైస్ ఎంత ఉంటుందో తెలిస్తే కూడా కామెంట్లో చెప్పండి.